ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగానే నమస్కారం. మనం భజగోవిందం 69వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న వృద్ధాప్యాన్ని గురించి విచారిస్తూ ఉన్నాం. మనకి శతమానం భవతి అను ఏ దేవాలయంలో కూడా ఆశీర్వదిస్తారు. అంటే 100 సంవత్సరాలు హాయిగా జీవించంటున్నారు. ఇవాళ 100 సంవత్సరాలు జీవించేవాడు ఎవరు కనపడరు నాకు. 60, 70, 50, 40, 30కే పోయేవాడు చాలామంది అయిపోయారు. ఇప్పుడు 100 సంవత్సరాలు దాటి ఉన్నారంటే వెనకటి వాళ్ళు ఎవరో ఆ ఆహారం తింటూ ఉన్నారు తప్ప ఇప్పుడున్న తిండ్లకి ఎవరు ఉండేట్లేరు. అందువల్ల 100 సంవత్సరాల్లో మహా ఉంటే 50 సంవత్సరాలు నిద్రపోయింది, ఓ 10 సంవత్సరాలు బాల్యానికి పోయింది, ఒక 20 సంవత్సరాలు వార్ధక్యం యవ్వనానికి పోయింది. ఇంకా మిగిలింది ఎంత? అది ఇప్పుడు మనం ఆలోచన చేస్తున్నది. అంటే వృద్ధాప్యం. ఈ వృద్ధాప్యంలో ఏం చేసాం? సంసారంలో సరిపెట్టుకున్నాం. మనకున్న సమయాన్ని మొత్తం కూడా దేనికి వచ్చింది, దేనికి ఇచ్చాడో తెలియకుండా అనేక బంధాలతో పెలవేసుకొని వాటితోనే సాలెపురుగులాగా దానిలో చిక్కుకుపోయాం. వచ్చింది దేనికి? చతుర్విధ పురుషార్థాల్లో ధర్మ, అర్థ, కామ, మోక్షం ఏదైతే ఉన్నదో ఆ మోక్ష సాధన కోసం ఈ మానవ జన్మ వచ్చిందే. దాన్ని మర్చిపోయి ఈ ప్రపంచంలో పడిపోయి అంతా కూడా నాది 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 అంటూ దానితో పెనవేసుకున్నావే. అందుకే వివేకానందుడు అంటాడు, ఉత్తిష్ట జాగృత ప్రాప్యవరాన్ నిబోధత అంటాడు. ఉత్తిష్ట, లే ముందు. ఏం లేవటం, మంచం మీద లేవటం కాదు, మత్తు, ఈ సంసారాన్ని మత్తు ఉందో ఆ మత్తు నుంచి విడివడు. విడిపట్టం కాదు, కళ్ళు తెరువు, జాగృత, కళ్ళు తెరువు, బాగా కళ్ళు తెరువు. ప్రాప్యవరాన్, సద్గురుని ఆశ్రయించు.
సద్గురుని ఆశ్రయించి ఏం చేస్తావు? ఆయన బోధ వినాలి. ఏ బోధ వినాలి? పరిప్రశ్నేన సేవయ. ఏ ప్రశ్నలు అయితే ఆ ప్రశ్నలు అడగకూడదు. ఆయనకి సేవ చేస్తూ, శుశ్రూష చేస్తూ ఎప్పుడు ఏం చెప్తాడో వాళ్ళ కోసం, దానికోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎప్పుడు చెప్తుంది ఒక నోట్స్ రాసుకోవటమో లేకపోతే బుద్ధిలో నిలుపుకోవటమో చెయ్యాలి. తత్వ విచారణ చేయాలి. తత్వ విచారణ అంటే ఏంటి? తత్ నీవు, అసలు నేనెవరిని, ఇది చెప్పు అని ప్రశ్నించాలి తప్ప నాకు అది కావాలి ఇది కావాలి అని దానివల్ల ప్రయోజనం లేదు. ఇప్పుడు ఏం చేస్తాడు? తాను చెప్పిన దాన్ని ఒక సత్సంగం ఏర్పాటు చేస్తాడు. నీకు సత్పురుషుల సాంగత్యం ఏర్పాటు చేస్తాడు. మరి సత్సంగం దేనికోసం? దైవం కోసం సత్సంగం. సత్యం తెలియజేయడం కోసం సత్సంగం. సత్సంగం అంటే దేనికి? భగవంతుని ఏ రూపంలో ఉన్నాడు అని నువ్వు ప్రశ్న వేసినప్పుడు నీవే భగవంతుని సత్సంగం ద్వారా తెలియజేస్తుంది. ఒక పిల్లవాడు వెళ్తూ ఉంటే ఓ ఫ్యాన్సీ డ్రెస్ వేసుకున్న అతను ఒక దున్నపోతు మీద గద పట్టుకొని ఎక్కువస్తుంటే వింతగా చూస్తాడు. నువ్వెవరు నాయనా, ఎప్పుడు చూడలేదు నేను, నీ వేషధారణ అర్థం కావట్లేదు, ఎక్కడ ఫ్యాన్సీ డ్రెస్కి వెళ్ళి వస్తున్నావంటే, కాదు నా పేరు యమధర్మరాజు అంటే, నువ్వు ఎక్కడ ఉంటావంటే నేను యమలోకంలో ఉంటానంటాడు. నువ్వేం చేస్తావంటే జీవులు లాక్కెళ్ళిపోతుంటాను ఉంటాడు. పిల్లవాడు కదగా యక్ష ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. చివరికి ఏమన్నాడు? అందరికీ ఉంటుందా, మరి నాకు కూడా ఉంటుందా అన్నాడు. నీకు కూడా ఉంటుంది. అయితే ఒక పని చేయను ఆయన, నాకు మీరు వచ్చేటప్పుడు ఒక ఇంటిమేషన్ నాకు అంటే తెలియజేయి నాకు, నేను జాగ్రత్త పడతానంటాడు. ఆ కుర్రవాడే వృద్ధాప్యం వచ్చింది, ఇప్పుడు మన దశే రానే వచ్చాడు అయ్యగారు, లాక్కెళ్ళబోయాడు. యమధర్మరాజు గారు మీరు కూడా అసత్యం ఆడుతున్నారు, నాకు ఇంటిమేషన్ ఇవ్వచ్చు కదా అని చెప్పా కదా అంటే, అయ్యా ఒకటి కాదు 3 ఇంటిమేషన్లు ఇచ్చా నీకు. ఏమి ఇచ్చావు నాకు? నీకు 40 సంవత్సరాలు వచ్చే కంటి చూపు పోయిందా లేదా? పోయిందంటే నేను చుక్కడాలు వచ్చి నేను ఆపరేషన్ చేయించుకున్నాను.
తర్వాత 55-60 సంవత్సరాలు రాగలో ఏమైపోయిందో? తల నరిసిందా, తెల్లగా నరిసిందా, బట్టతల కూడా అయిపోయిందా? అయిపోయిందండి. ఇది రెండవ ఇంటిమేషన్. 65-70 సంవత్సరాలు వచ్చినాయి, పళ్ళు ఊడిపోయినాయా లేవా? ఊడిపోయినాయి. అంటే మూడో ఇంటిమేషన్. అంటే 3 సార్లు ఇచ్చేసినట్టే. అందుకే చెబుతారు 3 సార్లే వేలం పాట పాడతారు, 1 2 3 అంటే కొట్టేస్తారు. అందువల్ల 3 లెటర్స్ నీకు వచ్చినాయి, నువ్వు అర్థం చేసుకోలే. మనం కూడా అంతే. ఆ పిల్లవాడు అడిగిన ప్రశ్న కాదు, మనకి ఈ 3 లెటర్స్ వచ్చినాయి. వృద్ధాప్యం వచ్చేసరికి నాకేంటి నీకేంటి ఎవరైనా సరే వృద్ధాప్యం వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ 3 లెటర్లు వచ్చినాయి. వీటి నుంచి తప్పించుకోవాలి. ఏం చేయాలి మరి? విచారణ చేయాలి. విచారణ చేసే కొంది అర్థమవుద్ది. తత్వమసి మహావాక్యం. తత్ త్వము అసి, మూడే పదాలు. ఈ 3 పదాలే వేదాంత సారం మొత్తం కూడా. ఎన్ని ఉపనిషత్తులు విన్నా, ఎన్ని బ్రహ్మసూత్రాలు విన్నా, ఎంత భగవద్గీత విన్నా, ఎన్ని విన్నా కూడా ఈ మూడే పదాలతో ఈ యొక్క వేదాంతం మొత్తం కూడా. అందువల్ల ఈ 3 పదాలను విచారణ చేస్తే చాలు, నీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కన్ను తెరువు అంటే అదే. ఏ కన్ను తెరవాలి? జ్ఞాననేత్రం. ఇంతకుముందు చూసిన చూపు వేరు, ఇప్పుడు చూసే చూపు వేరు. ఇంతకుముందు ప్రపంచం ప్రపంచం కనపడింది, ఇప్పుడు ప్రపంచంలో పరమాత్మ కనపడతాడు. చూపు మార్చుకున్నావు, కన్నదే మనిషి నువ్వే, నువ్వు చూస్తున్నటువంటి ఆ దర్శనం మారిపోయింది. చూచే చూపులు ఒకటే అయినా చూచే తీరు వేరు కదా. చూచే చూపులు ఒకటే అయినా చూచే తీరు వేరు కదా. జ్ఞానము కలిగి చెరించు వారికి సర్వము ఈశ్వరమయము గదా. జ్ఞానము కలిగి చెరించు వారికి సర్వము ఈశ్వరమయము గదా. ఆ సర్వం అనే పదం పట్టుకోండి, తెలుసుకోండి. సర్వం ఆయనకి సర్వం తెలుసండి అంటాడు. ఏం తెలుసు ఆయనకి? మా గురువుగారండి సర్వం తెలుసండి ఆయనకి. ఆయనకి తెలియని విషయం అంటే లేదండి.
ఏం తెలుసు? ఇంకొక క్షణంలో జరగబోయే తెలుసా? తెలియదు. సర్వం అంటే విదితం అవిదితం, తెలిసినది, తెలియబోయేది, జరగబోయేది కూడా తెలుస్తా ఆ పరమేశ్వరుడికి. ఎప్పుడైతే నీకు ఈ చూపు మారిందో నీకు సర్వం తెలుస్తుంది. బ్రహ్మ జిజ్ఞాస అంటూ నీకు ఏర్పడుతుంది. అందువల్ల మనకున్న సమయాన్ని, ఇంకా మిగిలిన సమయం ఎంత ఉందో ఆ సమయాన్ని ఎవరితో పంచుకోవాలి? ఆ పరమేశ్వరుడితో పంచుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.